ఏపీలో ఈదురుగాలుల బీభత్సం, ఒక్కసారిగా చల్లబడ్డ వాతావరణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈదురుగాలుల బీభత్సం, విజయవాడలో ఒక్కసారిగా చల్లబడ్డ వాతావరణం, ఒక్కసారిగా క్లైమేట్ అయితే మొత్తం మారిపోయిందని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఎండలు ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలకు చిరు చినుకులు ఉపశమనం కలిగించాయి. జల్లులతో పాటుగా నగరంలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. మరికొద్ది సమయంలో సీఎం జగన్ బస్సు యాత్రగా వస్తున్న తరుణంలో నగరంలో ఈదురుగాలులతో పార్టీల ఫ్లెక్స్లు, హోర్డింగ్లు ఎగిరిపోయాయి. నగరంలోని గోతులమయంగా మారిన రోడ్లలో నీరు నిలిచింది. గమ్యస్థానానికి వెళ్లేందుకు వాహనదారులు ఇబ్బంది పడ్డారు. నిన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎండలు దంచి కొట్టాయి. ఓవైపు నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే ఈ క్రమంలో ఐఎండీ చల్లని కబురు మోసుకొచ్చింది. ఉత్తర కోస్తాలో ఇవాళ, రేపు, ఎల్లుండి నుంచి ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడవచ్చని ఐఎండీ వెల్లడించింది. దక్షిణ కోస్తాలో మాత్రం వాతావరణం పొడిగానే ఉంటుందని వివరించింది. ఇక రాయలసీమ జిల్లాలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరోవైపు తెలంగాణలోనూ ఉపరితల ద్రోణి ప్రభావం కొనసాగుతోంది. దీంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాబోయే ఐదు రోజుల పాటు ఉత్తర తెలంగాణలో ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. వాతావరణం చల్లబడటంతో తెలంగాణలో సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక రాగల ఇరవై నాలుగు గంటల పాటు కూడా హైదరాబాద్ ఆకాశం మేఘ హైదరాబాద్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని అయితే వివరించారు. సో ఏపీ వైపు చూసుకున్నట్లయితే కనుక రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు ఇవాళ, రేపు అంటే ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.